తప్పు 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 తప్పు. తొలగిపోనిండయ్యా దొరలు పెద్దింట్లో తొలగిపోనిండయ్యా, తొలగిపోనిండయ్యా దొరలు పెద్దింట్లో తొలగిపోనిండయ్యా.
ఆనుకోనరా.
తెలిసి చెప్తారు తలవా పొమ్మంటారు, తొలగిపోనిండయ్యా దొరలు పెద్దింట్లో తొలగిపోనిండయ్యా.
దుంకున్నాదాన్ని
పనులు మీ పిక్కాలు కట్టేసుకోండయ్యా, పనులు మీ పిక్కాలు కట్టేసుకోండయ్యా. గబాగబా గబాగబా బొవ్వట్లు తలవా వస్తుండయ్యా, తొలగిపోనిండయ్యా దొరలు పెద్దింట్లో తొలగిపోనిండయ్యా. వాసనాలంటారు మా దోషమంటారు, వాసనాలంటారు మా దోషమంటారు.
మీసాలు కనొచ్చేదా?
నీ కాసంత కళ్ళేసి
మీసాలు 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 చూడు ఎట్లా తిప్పినాడు.
నీ కాసంత కళ్ళేసి కాటికే పోతుండ, తొలగిపోనిండయ్యా దొరలు పెట్టింట్లో తొలగిపోనిండయ్యా, తొలగిపోనిండయ్యా.
రానబ్బా, మీరు రాను అనుకోండి.
అయ్యో ఇంత బానిసంగా అమ్ముతున్నారంటే ఎక్కడయ్యా?
పైకి పెట్టుకోదాన్ని
ఇక్కడనే అయ్యా, ఇక్కడే. దూరంగా ఉండు నువ్వు.
ఏంది?
గట్టిగానా
ఎందుకయ్యా?
నేను నువ్వు దూరంగా ఉండు, నేను స్నానం చేయాలయ్యా.
దగ్గర రానా?
ఎందుకు తానం చేయాలయ్యా?
నువ్వు కడజాతి వానివయ్యా.
ఎవడు ఖర్చా? మీ అప్ప ఖర్చా, మీ తాత ఖర్చా, నువ్వు ఖర్చా, పెద్దింటోని దొరని, నీ దొర కాదు, నీ కులానికంతా దొరని.
ఆనుకోని ఆనుకోని రా, ఆనుకోని రా.
అంతే అంతేలే.
సరే కానీ నువ్వు తానం ఎందుకు చేయాలా అని నాకు డౌట్ వచ్చా. నువ్వు తానం ఎందుకు చేయాలా నన్ను ముట్టుకుంటే?
బ్రాహ్మణులు, మేము బ్రాహ్మణులు కాబట్టి స్నానం చేయాలి.
బ్రాహ్మణునివే, బ్రాహ్మణునివే. నీ పేరు
నా పేరు నక్షత్రకుడు.
ఏంది? నక్షత్రకుడు. వరకు చూసినాను, జొన్న కూడా చూసినాను, కొరకు చూసినాను, మన నక్షత్రం కూడా ఆడ చూడలేదే.
తొందరగా తొందరగా కానీ తొందరగా
సరే, మీదే కులము?
మేము బ్రాహ్మణులు.
బ్రాహ్మణునివే, బ్రాహ్మణునివే. అయితే నువ్వు నాకు బామ్మర్దే. ఏ బావా, ఏ బావా,
ఎవరు నీకు బావ?
బావా,
నగ నగదు నగద్దండి, కథ బాగుంది ఇది.
నగద్దు నువ్వు, నువ్వు నగద్దు సార్.
బావా,
ఆ.
బాగుంది కథ, బాగుంది.
నక్కకు నాగలోకానికి తేడా.
నక్కకు నాగలోకానికి తేడా. నీవు నా బా బావ ఎట్లయితే
బావా, ఓ బావా, నా కాలుకి నీ దండాలు బావా. బావా, ఇంతకు ఇది ఏం మాల? ఇది ఇది
ఇది తపమాల, ఇది రుద్రాక్షమాల, జపమాల.
ఇది ఇన్ని మాలలు నీ దగ్గర పెట్టుకొని నన్ను మాలా మాదిగా అంటారా అంటావా? ఓ బేపనయ్యా, నాకు తెలియక అడుగుతాను, ఏమీ అనమాకు. మరి నిన్ను కోస్తే పాలు కాస్తాయా? పాలు కాస్తాయా? మరి ఎన్ని కోసినా రక్తమే కాడేది, నన్ను కోసిన రక్తమే కాడేది. చిన్న కులము పెద్ద కులము ఏడుందయ్యా? ఓ బేపనయ్యా, ఈ ప్రపంచంలో ఎవరికి ఎవరు ఎలా పుట్టారో చెబుతా బాగా ఇనుకో. సకల చరాచర అహినీలు గల తోలు బొమ్మరా ఇది కులమంటే తెలుపా నలుపా ఎరుపా తాలే అయ్యయ్యలు శివతాలే తాలే అయ్యయ్యలు శివతాలే అయ్యయ్యలు. చిన్న కత్తి పెద్ద కత్తి కాదేనయ్యా, ఇచ్చేతే వీరబాహుడు నేను. తాలే అయ్యయ్యలు ఇది తాలే అయ్యయ్యలు. పుట్టేవాడికి తావెక్కడున్నది, ధర్మానికి తావెక్కడున్నది, ప్రపంచమంతా నాటకం కనిపించేదంతా బూటకము. తాలే అయ్యయ్యలు శివతాలే అయ్యయ్యలు. కుక్కను కోతిని పోలుతుంది, నందిని పందిని పూజ చేతు, తోటి మానవుడు ఎదురైతే దూర దూరము తొలగిపోదురు. తాలే అయ్యయ్యలు తాలే. ఓ బేపనయ్య, రకరకాలుగా కులాలు లేవు, రంగు రంగుల మతాలు లేవు, రకరకాలుగా మతాలు లేవు. కలిగిన వానిది గొప్ప కులము, లేని వానిది లేని కులమురా. తాలే అయ్యయ్యలు శివతాలే అయ్యయ్యలు.
సునక దర్పమున జన్మించన సునక దర్పమున జన్మించిన సునక మనది కులము చెప్పరా. కొండల పుట్టిన కొండల పుట్టిన అగస్త్యమునిదే కులము చెప్పరా. పాలే అయిందంటే పలానే తెలియక వశిష్ఠుండు ఊర్వశికి పుట్టెర పోయ ఇంట వాల్మీకి పుట్టెర. వశిష్ఠుండు ఊర్వశికి పుట్టెర పోయ ఇంట వాల్మీకి పుట్టెర. ఓ బేపనయ్య, ఓ బేపనయ్య, వశిష్ఠుండు ఊర్వశికి పుట్టెర పోయ ఇంట వాల్మీకి. తీగలాగిరే తీగలాగిరే దొంగ కథలు అరుంధతే మా ఆడపడతురా. పాలే అయింట పాలే తెలియదు. తాటి చెట్టు కళ్ళు కాదు, ఈత చెట్టు ఇల్లు కాదు, పాకినోడు మొగుడు కాదు, నా మూలగిన్నా కల్లా కపటం కానని వాడ, లోకం కోపం తెలియని వాడ, ఏరువకు ఏరువకు తాతాను నీ కష్టమంతా తీరును ఓ చిన్న. ఓ వేపనయ్యో, ఇంతకు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చినావయ్యా?
బానిసను అమ్మడానికి వచ్చినాను.
ఏంది శాంతలో ఆవులు, ఎద్దులు, బర్రెలు, గొర్రెలు, కోళ్ళు, మరి మనిషి నమ్మడమే అలసులేదే.
బానిసను అమ్మడానికి.
అయితే నేను కూడా పని చేస్తా, నిన్ను కూడా ఎవరికైనా అమ్మేస్తాను.
నన్ను ఎందుకు అమ్ముతావు?
మరి ఇతను ఎందుకు అమ్ముతాడావు? ఓ బే ఓ బేపనయ్య,
ఇతను ఇతను విశ్వామిత్రుడికి రుణగ్రస్తుడైనాడు.
ఓ ఓ బేపనయ్య, నీవేమో ఇతగాన్ని అమ్ముతాను అమ్ముతానంటావు, ఇతగాడు నేను చెప్పిన పనులన్నీ చేస్తానంటావా? ఏమయ్యా, నేను చెప్పిన పనులన్నీ నువ్వు చూస్తావా?
అలాగనయ్యా.
చేస్తావా?
అలాగేనయ్యా.
మాట తప్పకూడదుమా, అబద్ధం ఆడకూడదు.
రికార్డ్ అవుతుంది ఆడతప్పులే.
చూడు,
కానీ కానీ కానీ
చచ్చిపోయిన గొడ్డు చర్మాలు ఊరబీకి ఉప్పులో ఊరబెట్టి నానబెట్టి ఎండబెట్టి చెప్పులు కుట్టాలి. ఇంకా ఊరంతా దండోర దండోర వేయాల. ఇంకా నా ఇల్లంతా కాపలా ఉండాలి. ఇంకా సందర్భాన్ని బట్టి నేను ఎవరన్నా నరకమంటే కసక్క నరికేయాల. నా కాళ్ళు పిసుకాలు ఎవడన్నా నువ్వు చేస్తావా?
సరేనయ్యా, అట్లే కానీ
మరి నీకు పెళ్ళి అయిందంటావా? భార్య బిడ్డలు అంటావా?
భార్య
అవునయ్యా.
ఉన్నారయ్యా,
ఏంది ఇది?
ఓయమ్మో, నువ్వు చాలా పెద్ద మోసగానివే. ఏమనుకో అంటే నీ వెనక ఇంత తతంగం ఉందన్నమాట. పెళ్ళయిందంట, భార్య బిడ్డలంట. ఎతగానికి అంత ధనం ఇచ్చుకుంటే ఏ అర్ధరత కూడా ఎప్ప పెండ్లాం గుర్తుకొస్తే ఎప్పపోతే నా ధనం అంతా వృథా. నేను పోతాను. యో
అయ్యో అయ్యో
గట్టిగానా?
అయ్యా హరిశ్చంద్ర, ఏమిటి ఈ విచిత్రం, ఏమిటి ఈ వైపరీత్యం? ఏడు దీవులు అవలీలుగా పాలించిన ఈ హరిశ్చంద్ర చక్రవర్తికి ఎంతటి ద్రోస్త వచ్చినది. ఆ విశ్వామిత్రుడు తన పంతము నెగ్గించుకొందుకు యమధర్మరాజైన నన్ని ఈ వీరబాహు రూపంలో నంది పంపాలా? ఇతన్ని పంపించుటకు నా తరము కాదు, ఆ బ్రహ్మతరం కూడా కాదు. నాయన ఎడమాకు నాయన, ఎడమాకు, నేను కొరెత్తా, నువ్వు నా మాట వింటా అన్నావు, నా అంతే చాలు. ధర్మమో గిరమమో విచారించి విచారించి యాచకి పుట్టి నేను కోరెత్తా నిన్ను.
నీళ్ళు తాగు, నీళ్ళు తాగు. నువ్వు చేతిలో పట్టుకున్నావా? పోయి.
ప్రళయ నిత్తాత అరచేత పట్టవచ్చు, హేమశైలం కనవేల ఎత్తవచ్చు, దివిని భూమికి పెంచి సంధింపవచ్చు. హరిశ్చంద్రుని బొంకింప నీ తరము కాదు, నా నీ తరము కాదు, నా తరము కాదు, నీ యబ్బ తరము కాదు. ఓ వేపనయ్య, ధర చెప్పేసి బానిస కొనేస్తారు, ధర చెప్పేసి.
అయ్యా వీరబాబుడా చెప్తానా విను.
నేనేం చెప్పినా ధర చెప్పమన్నా, ధర చెప్ప ధర చెప్పమంటే ఒక కాలు ముందుకేసి గొంతు కోసి మేక కట్ట పంట అంటవా?
చెప్పురా చూడ, దంతవలము అంటానా?
దంతావలమా? దంతావలం అంటే
ఏనుగు ఏనుగు దంతవలము.
ఏనుగా? చెప్పు.
దంతవలంబుపై బలవంతుడ కందు నిలచే పైకి అంతటి అంతంబు యొప్పసగే ఇతనిని గొనుమా.
ఏ బాబనే ఆ బానిసుని పంపించి ధనం ఇస్తాను. ఇట్లా వాళ్ళని వెయ్యి మందిని కొనేంత ధనం నా దగ్గర ఉంది. ఏ బానిసుడా రారా రారా, నీ పేరేమన్నావు?
పడప హరిశ్చంద్రుడు
నీ ఏంది?
హరిశ్చంద్రుడయ్యా.
హరిశ్చంద్రుడు
హరిశ్చంద్రు హరిశ హరిస్ బరిస్ నాకు నోరు తిరగదు. నా పేరు ఈరబ్బావుడు. నేను నీకు నిన్ను ధనమిచ్చి నేను కొంటాను కాబట్టి నువ్వు నాకు దాసుడతో కానక ఏరదాసుని పిలుతా, నీకు సమ్మతమా?
అటులేనయ్యా.
ఆ ఏరదాసు, అయ్యో నువ్వు నాకు నచ్చావయ్యా, నీవు నాకు నచ్చుతావులేదని పరిచేతి.
అయ్యా.
ఇదిగో ఎర్రదాసు, ఆడ ఉత్తరాలు ఆడ కనపడుతుంది కదా, ఆడి పోళ్ళ రాత్రంతా ఆడే కాపలా ఉండాలి. ఆడికి సచ్చినోళ్ళు శవాలు బతికినోళ్ళు మోసుకొని వస్తారు. వాళ్ళు ధనవంతులు కానీ పేదోళ్ళు కానీ ఇంట్లో వాళ్ళు కానీ కడ చక్రవర్తి అయినా కానీ సుంకం ఇచ్చేదంకా కాటి సుంకం ఇచ్చేదంకా శవాలు కాల్చకూడదు, పోడ్చకూడదు, తెలుసా? ఇంకా వాళ్ళు
అట్లనేనయ్యా.
అటులేనయ్యా.
ఇంకా వాళ్ళు ఒక మాడవ పాత ఇస్తారు, అవి తీసుకొచ్చి మా ఇంటికాడ ఇచ్చేసి ఇంకా పిండం ఇస్తారయ్యా, పిండము. ఆ పిండం నువ్వు కడుపార తినేసి.
సరేనయ్యా.
ఆ ఎర్రదాసు, మశానంలో శవాలు కాల్చడానికి ఈ దండం పనికి వస్తుంది. ఇది మంత్రదండం లాంటిది. మశానంలో భూత పేత పిశాచాలు ఉంటాయి. ఈ దండము నీ చేతిలో ఉన్నంత వరకు అవి నీ దగ్గరికి రావు. తీసుకో, అందుకో.
సరేనయ్యా.
ఎర్రదాసు,
అటులేనయ్యా.
మశానంలో చలి చలి యమకల కొరకే చలి. ఇదిగో ఈ కంబిడి భుజాన్ని వేసుకో.
కానీ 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 పా
కానీ కానీ
ఎర్రదాసు, అసలైన సిసలైన పని. నువ్వు పొద్దున్నే ఇంటికి వస్తావు కదా, అప్పుడు ఈ కుండ నిండా ఈ కడవ నిండా కొత్త కళ్ళు తేవాలి. నువ్వు దారిలో ఏమైనా ఎదవ పని చేసావు, కళ్ళు ఎంగిలి చేసావు. కళ్ళు అంటే నాకు చాలా పానం. కాటి సుంక విషయంలో తేడా వచ్చినా ఒప్పుకుంటాను, ఈ కళ్ళు కడవలో నేను తేడా ఒప్పుకోను. అటు
సరేనయ్యా. అటులేనయ్యా.
ఆహా అయ్యా హరిశ్చంద్ర, కడవ కళ్ళు కడవ మోయడానికి కూడా వెనకాడలేదే.
దాటిపోయినది, దాటిపోయినది,
నీ సత్యశీలం అమోఘమైనది, నీ సత్యశీలం అమోఘమైనది. సత్యమేవ జయతి, సత్యమేవ జయతి. నిన్ను ఆ పరమేశ్వరుడు రక్షించుకాకయ్యా, పరమేశ్వరుడు రక్షించుకాక. ఏ బాపనయ్య రా, ధనం ఇచ్చేస్తాను.
దాటిపోయినది, దాటిపోయినది.
దాటిపోయినది.